హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి మనీ సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇంకా మన వీడియో మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టైం పాస్ అంటే తింటాను దాంట్లో కాయలు
ఇంకా వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదామండి.
టైం పాస్
ఈరోజు వీడియో ఏమిటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అదే ఇంకా పిల్లలు కలగని వాళ్ళు, అదేవిధంగా పిల్లలు చిన్నగా ఉండి స్కూల్కి వెళ్ళని వాళ్లకు ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుందండి.
ఇంటికి పొలం లేకుండా పెడతారు బాబు. మెసేజే కానీ సాయంత్రం పదిహేను వందలు వస్తావా?
మీరైతే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సరే ఏమన్నా అది
ఇంకా వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదామండి. ఏం లేదండి, పెద్ద కష్టం ఏం లేదు. వారంలో రెండు రోజులు మాత్రం ఇలా చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనకు కొత్తగా పెళ్ళయింది, మనకు కొన్ని కోరికలు ఉంటాయి, మనకు కొన్ని కోరికలు ఉంటాయి, తర్వాత హ్యాపీగా ఉండాలనుకుంటాం, కరెక్టే. కానీ ఈ ఏజ్లో నువ్వు హ్యాపీగా ఉన్నావంటే రేపు నువ్వు రిటైర్డ్ అయ్యే సమయానికి నీ పిల్లల చదువులకు, అదేవిధంగా వాళ్ళ పెళ్ళిళ్ళకు డబ్బులు లేక చాలా బాధపడాల్సి వస్తుంది.
అతను ఇస్తేనే ఓకే.
కాబట్టి నీకు ఎంత తక్కువ జీతమైనా కానీ వారంలో రెండు రోజులు ఈ విధంగా నువ్వు చేసినావంటే రేపు నీకు పిల్లలు పుట్టినా, నీ భార్యకు హాస్పిటల్కు డబ్బులు కావాలన్నా, నీ భార్య డెలివరీకి డబ్బులు కావాలన్నా, నీ పిల్లలకు చదువులకు కావాలన్నా నువ్వు ఎంతో కొంత డబ్బులనైతే నువ్వు సేవ్ చేయగలుగుతావు.
నాకేమొద్దు. ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే ఆయన రిజిస్ట్రేషన్కి వస్తాడు. అది వచ్చే మనం ఎంతో ఒక చేస్తే
నువ్వు ఇప్పుడు తక్కువ అమౌంట్లో నీకు వచ్చిన శాలరీ అంతా నీకు నీ భార్యకే సరిపోతే రేపు అదే శాలరీతో నువ్వు నీ పిల్లలు, పిల్లల చదువులు ఇవన్నీ ఉంటాయి కదా.
సాయంత్రం కల్లా ఇవ్వమని, ఓకేనా?
మరి నువ్వు ఇప్పుడే ఒక ప్లానింగ్గా లేకపోతే రేపు దినం నువ్వు బాధపడాల్సి వస్తుంది. అందుకనే మీరు బాధపడకూడదనే నా ఉద్దేశం అండి. ఇంకా నేనైతే ఈ టిప్ మీకు ఫాలో అవ్వండి. కనీసం వారంలో రెండు సార్లు నేను చెప్తున్నాను, లేదంటే మీరు మూడు సార్లైనా ఇలా చేయొచ్చు.
ఎందుకంటే మొన్ననే చెప్పింది ఇంకా వారం చేయకుండా ఈ రోజు పెట్టకుండా పోతుంది.
వారంలో రెండు సార్లు మనము ఒక two hundred rupees two hundred rupees మనము పక్కన పెట్టాలండి. ఈ వారంలో మనము సోమవారం రోజు టూ హండ్రెడ్ రూపీస్ పక్కన పెట్టేసినామంటే ఒక త్రీ డేస్ గ్యాప్ ఇవ్వండి. మంగళవారం, బుధవారం, గురువారం, మళ్ళీ శుక్రవారం మళ్ళీ టూ హండ్రెడ్ రూపీస్ పక్కన పెట్టండి, మళ్ళీ రెండు వందల రూపాయలు పక్కన పెట్టండి. మళ్ళా శనివారం, ఆదివారం గ్యాప్ ఇవ్వండి.
వారం ఇంటి వస్తారు, వారం లీవ్
మళ్ళీ సోమవారం మళ్ళీ ఒక రెండు వందల రూపాయలు పక్కన పెట్టండి.
మొన్న మొన్న ముందే చెప్పింది ఎందుకంటే దాటకుండా
మళ్ళీ బుధవారం, మంగళవారం, బుధవారం గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ శుక్రవారం రెండు వందల రూపాయలు పక్కన పెట్టండి. ఇలా మనం ప్రతి వారంలో రెండు వందల రూపాయలు మనం పక్కన పెట్టినామంటే వారంలో నాలుగు వందల రూపాయలు మనకు అవుతుందండి.
అదే ఏం పని అని అంటే అది బీగబడుతుంది. మొన్ననే అనింటే ఈ నెల లేదులే అని
వారంలో రెండు సార్లు నేను సేవ్ చేయమన్నాను కదా, వారానికి నాలుగు వందల రూపాయలు అవుతే మనకు నాలుగు వారాలు ఎంత అవుతుందండి?
నువ్వు ముందే చెప్పింటే పల్లా నువ్వు చూసుకొని ఆయన ఎట్లా అవసరం
నాలుగు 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 ఎంత మనకు అంత అమౌంట్ అయితే పదహారు వందల రూపాయలు మనకే తెలియకోకుండా మనము సేవ్ చేయగలుగుతామండి.
అవసరం ఉండదు కదా.
ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకే కాదు, ఎవరికైనా ఉపయోగపడుతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఇంకా బాగా ఈజీగా చేయగలరు. మేము పొదుపు చేయలేకున్నాం, మాకు ఇంకా పిల్లలు కలగలేదు అన్న వాళ్ళకు కోసమని నేను ప్రత్యేకించి వీడియో తీసినానండి. పిల్లలు ఉన్న వాళ్ళైనా చేయొచ్చు. అయితే ఈ పిల్లలు లేని వాళ్ళు ఈ రెండు వందలు రెండు వందలు కాకుండా నాలుగు వందలు కాకుండా ఆరు వందలు మీరు చేయండి.
పది లక్షలు ఇచ్చినారు. ఈరోనా ఏండావు
ప్రతి నెల ప్రతి వారంలో మూడు సార్లు మీరు రెండు వందలు రెండు వందలు సేవ్ చేయండి.
దొరికినాయా డబ్బులు?
అప్పుడు మీకు ఇంకా కొంచెం బెనిఫిట్ ఉంటుంది.
ఒకటైతే లేదు ప్రస్తుతానికి.
ఎందుకంటే నేను పిల్లలు లేనప్పుడు ఎంత ఎంత కష్టపడినానో ఈరోజు పిల్లలు ఉన్న తర్వాత కూడా అంతే క ఎంతకంటే డబల్ కష్టం ఉందండి.
అది ఆ పిల్లోని అడిగినా ఇంకా ఈరోజు సాయంత్రం ఒరిజినల్ డబ్బులు ఇవ్వలేదంటావా వాడికి?
ఎందుకంటే ఆ రోజు మనము ఈరోజు మనం పిల్లలు లేనప్పుడు మనం సేవ్ చేయలేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డేలు వస్తుంటాయి, పిల్లల స్కూల్ ఫీజులు, మళ్ళీ పిల్లలకి అస్తమానం జలుబు దగ్గు ఇలా చిన్న చిన్న దాంట్లకు మనం హాస్పిటల్కి వెళ్ళాలి.
ఇస్తే రేపు సాయంత్రం లోపల ఇస్తాంలే వరదన్నయ్య. ఓకేరా. అదే ఇప్పుడు ఒకటి లేదు, యాభైదే ఉంది. మిగిలిన యాభై ఒరిజినల్ ఇవ్వాలి, అది ఇస్తే ఇస్తాంలే. సరే, అవసరమే కదా.
ఇప్పుడు టోకెన్ ఫీజే దాదాపు మనకు సిటీలో అయితే రెండు వందలు మూడు వందలు నాలుగు వందల రూపాయలు నడుస్తుందండి.
ఒకటి గ్యారెంటీగా ఇచ్చారులే.
ఇంకా ఇలా మనము ఈ రోజున ఎంతో కొంత డబ్బునైతే సేవ్ చేయలేకపోతే రేపు పిల్లలు పెద్దగా అయిన తర్వాత బాధపడాల్సి వస్తుంది.
ఓకే. ఆ, ఒరిజినలేలే. నువ్వు చెప్పినావు కదా ఒక్కసారి ఇస్తే.
పిల్లలు స్కూల్కి వెళ్ళారంటే వాళ్ళ యూనిఫామ్లు అయితేనేమి, స్కూల్ ఫీజెస్ అయితేనేమి, వాళ్ళకు రోజువారీ ఖర్చు ఖర్చులు ఉంటాయి కదా.
ఓకే, నువ్వు కాబట్టి
స్నాక్స్కు డబ్బులు అడుగుతుంటారు పిల్లలు.
సర్లేనా.
తర్వాత ఏవైనా పండగలకు బట్టలు, పిల్లలు ఉంటే ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసండి.
ఒకటిన్నర ఇచ్చిన లక్ష ఇచ్చి నెలకు ఎనభై
నాకు ముగ్గురు పిల్లలు కదా, నేను చాలా కష్టపడుతున్నాను. పిల్లలు ఉంటే వాళ్ళు బర్త్డేలు చేయాలంటారు. కనీసం ఒక జత బట్టలు ఒక వెయ్యి రూపాయలకు, అదేవిధంగా ఒక కేక్ కట్ తెచ్చి ఒక రెండు చాక్లెట్ల పే కవ ఒక కేకు రెండు చాక్లెట్లు మనం తెచ్చినామంటే రెండు వేల రూపాయల డబ్బులు అయిపోతుందండి ఒక బర్త్డేకి.
ఆయన కూడా ఇయ్యడు. నా డబ్బులు తీసుకొని వస్తుంది.
నాకు అలా ముగ్గురు పిల్లలు ఉన్నారు.
కానీ ఇప్పుడు నేను కొడుకు నెలకు ముప్పై ఒకటి కానీ నేనేం తీసుకోకూడదా?
ముగ్గురు పిల్లలకు మూడు రెండు ఆరు వేలు డబ్బులు అయిపోతుంది. అలా మనము ఆ రెండు మీరు పిల్లలు లేరు కదా, ఆ రెండు వేల డబ్బులను రెండు వే మీరు ఇద్దరు మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, రెండు వేలు రెండు వేలు డబ్బులను మీరు సంవత్సరంలో పక్కన పెడితే నాలుగు వేల రూపాయల డబ్బులు పక్కన పెడతారు.
రెండు రెండు తీసుకున్నాం రెండు రెండు లక్ష ఇచ్చిన లక్ష ఇరవై వేలు ఇచ్చిన. ఆమె యాభై ఏడు మాత్రమే.
ఇంకా అదేవిధంగా పిల్లలకి స్కూల్ ఫీజులు, నాకు మా పెద్ద అబ్బాయి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు.
యాభై లక్షలు కాకపోతే అన్నట్టు ఒకటి
ఆ అబ్బాయికి మీ స్తోమతకి తగినట్టు మా నా స్తోమతకి నాకు ఇరవై వేలు ఆ అబ్బాయికి ఫీజు, ఆ చిన్నోడికి పదిహేను వేలు, పాపకు పదిహేను వేలు.
వరకు తక్కువ
ఇలా మీకు పిల్లలు లేరు కదా, సంవత్సరానికి త్రీ టర్మ్స్గా మీరు ఆ ఫీజును పక్కన పెట్టేసినారంటే రేపు మీరు పిల్లలు స్కూల్కి వెళ్ళే టయానికి మీరు బాధపడాల్సిన అవసరం లేదండి.
కరెంటు బిల్లులు
అది మీరు ఎక్కడైనా సేవింగ్స్ ఫిక్స్డ్ కానీ ఆర్డీ కానీ కట్టేసినారంటే మీరు పిల్లలు పుట్టిన తర్వాత ఫోర్ ఫైవ్ ఇయర్స్కి స్కూల్కి పంపిస్తారు కదా, ఆ సమయంలో మీరు ఈ సంవ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కట్టినదంతా వచ్చే సం వచ్చే సంవత్సరము ప్రతి సంవత్సరం ఒక్కొక్క మీరు ఏ సం ముందు ఏ సంవత్సరం కట్టినారో ఆ సంవత్సరంది మళ్ళీ రిటర్న్ తీసుకొని మన పిల్లలకి ఫీజులకు కట్టేయచ్చు.
అంటే ముప్పై ముప్పై వాడు ఇస్తే మళ్ళా డబ్బులు ఇచ్చి నేను
ఇలా మనం ప్లానింగ్గా ఉండాలండి. మీరు ఎంజాయ్ చేయకూడదని నేను చెప్పడం లేదు. మీ మీకు వచ్చిన జీతం అంతటితో ఎంజాయ్ చేయొద్దండి. మీకు వచ్చిన దాంట్లో కొంచెం డబ్బులను మీరు ఇలా సేవ్ చేసుకోగలిగినారంటే రేపు మన పిల్లల కోసం మనం శ్రమపడాల్సి పరిస్థితి
చూడలేదే, నాకేం రూపీలేదే.
లింక్ అయిందని చెప్పిన.
రాకపోవచ్చు. రేపు మన భార్య మన రేపు మనం ప్రెగ్నెంట్గా ఉన్నామంటే, భార్య ప్రెగ్నెంట్గా ఉందంటే హాస్పిటల్కి ఇప్పుడు నెల తప్పిన మరుసటి రోజు నుంచే మనం వెళ్ళాలి.
ఉమ్.
వెళ్ళి వాళ్ళు స్కానింగ్లు అంటారు, ట్యాబ్లెట్స్ అంటారు, ఏవేవో టెస్టులకు మనకు చాలా డబ్బులు ఖర్చు అవుతుందండి. అలాంటప్పుడు మనం ఈ దినం మనం సేవ్ చేయలేకపోతే రేపటి దినమున మనము డబ్బులు లేక అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ అప్పు తీర్చలేక మళ్ళీ డబల్ అప్పు, ఇలా డబ్బు మళ్ళీ డెలివరీకి డెలివరీకి నాకు అప్పట్లో మా చిన్నోడు పుట్టినప్పుడు నాకు అరవై వేలు అయిందండి సిజరీన్కు. ఇప్పుడైతే దాదాపు డెబ్బై ఎనభై వేలు అవుతుంది. నేను నార్మల్ ఒక మామూలు హాస్పిటల్లో చేయించుకున్నాను. అలా డెలివరీకి కూడా మనం డబ్బులు, నేను నిజంగా అరవై వేల డబ్బులు ప్రతి నెల నేను టూ ఇయర్స్ నేను సేవ్ చేసినానండి అరవై వేల డబ్బులు. మా పెద్దోడు పుట్టిన తర్వాత నాకు త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ వచ్చిన టైంలో మా పెద్దోడు పుట్టిన తర్వాత నాకు అమౌంట్ లేక నిజంగా నా దగ్గర ఉన్న గోల్డును నేను అమ్మేసుకొని నేను సిజరిన్ చేయించుకున్నాను. అలా కాకుండా మనకు పెద్దవాళ్ళ సపోర్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు, వాళ్ళను మనం ఏం అడుగుతామండి? మనకు పెళ్ళి పెద్దోళ్ళని చేసి పెళ్ళి చేయడమే ఎక్కువ. అలాంటప్పుడు మళ్ళీ వాళ్ళని బాధ పెట్టకూడదు కదా మనం. పోతే పోయిందిలే అని చెప్పేసి నేను అలా చేశాను. అలా కాకుండా మీరు బాధపడకూడదని నా ఉద్దేశం. ఈ రోజు నుంచే మీరు ఎంతో కొంత డబ్బునైతే పొదుపు చేయండి. చేసినారంటే రేపు డెలివరీ విషయంలో కానీ, పిల్లల చదువు విషయంలో కానీ ఎటువంటి డోకా ఉండదండి. ఈ టిప్పు మీరు ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. ఈ టిప్ మీరు మీకు నచ్చినట్టయితే Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుందండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.